జాతీయ రహదారుల విస్తరణపై మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ప్రత్యేక సమీక్ష సమావేశం జరిగింది. మచిలీపట్నంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్రతో పాటు మచిలీపట్నం, విజయవాడ పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, కేశినేని చిన్ని, పలువురు ఎమ్మెల్యేలు, అధికారులు పాల్గొన్నారు. మచిలీపట్నం విజయవాడ నేషనల్ హైవే 65తో పాటు 216 కోస్తా జాతీయ రహదారుల విస్తరణ పనులకు సంబంధించి దాదాపు 35,000 కోట్లతో ప్రతిపాదనలు రూపొందించడం జరిగిందన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పడుతున్న శ్రమకు కేంద్ర ప్రభుత్వం ఎంతగానో సహకరిస్తుందన్నారు.
చేపించడానికి ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను, మా శాసనసభ్యులందరం కూడా కలిసి, మంత్రి గారు కూడా కలిసి దీన్ని కూడా మేము ప్రపోజల్స్ పెట్టి డెఫినెట్ గా దాన్ని కూడా మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. అదే రకంగా ఇప్పుడు దాదాపు మచిలీపట్నం పార్లమెంట్ లో అన్ని నేషనల్ హైవే కనెక్టెడ్ జరిగినాయి, దాదాపుగా జరుగుతున్నాయి. ఒకటి పామర్రు నుంచి చల్లపల్లి వరకు రోడ్డు మాత్రం అది స్టేట్ హైవేలో ఉంది. దాన్ని కూడా ఇటువైపు నేషనల్ హైవే ఉంది, అటువైపు నేషనల్ హైవే ఉంది. ఇప్పుడు పామర్రు ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర నేషనల్ హైవే, అదే రకంగా చల్లపల్లి దగ్గర కూడా నేషనల్ హైవే. రెండు నేషనల్ హైవే కలిపేటప్పుడు పిఎం గతిశక్తి అనేటువంటి స్కీమ్ ద్వారా మనం ట్రై చేయొచ్చు. సో దాన్ని కూడా ఈదర్ గ్రీన్ ఫీల్డ్ రోడ్డా లేదా ఉన్నటువంటి రోడ్డునే నేషనల్ హైవే లాగా మార్చటమా చూసి దాన్ని పామర్రు ఎమ్మెల్యే గారు కూడా ఇందాక దాని గురించి కూడా అందరికి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దాన్ని కూడా తప్పకుండా పరిగణలోకి తీసుకుని దాన్ని ఒక కనెక్టివిటీని కానీ కంప్లీట్ చేసినట్లయితే మచిలీపట్నం పార్లమెంట్కి సంబంధించి దాదాపుగా అన్ని కనెక్టివిటీ వస్తాయి. అదే రకంగా వీళ్ళు ఎక్కడైతే ఇప్పుడు 4 లైన్ నుంచి 6 లైన్స్ చేస్తున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ పెనమలూరు కాన్స్టిట్యున్సీలో ఉంది చాలా విదేశ్ డ్రైనేజ్ సమస్య ఉంది.
ఉన్న విషయాలు. ఇప్పుడు వచ్చే అమరావతి ఔటర్ రింగ్ రోడ్ దాదాపు 189 కిలోమీటర్లు వస్తుంది. ఆ దాంట్లో దగ్గర దగ్గర మన జిల్లాలో పాస్ అవుతున్నటువంటిది ఉయ్యూరు పక్క నుంచి వల్లూరు మీదుగా దానికి ప్యారలల్గా కనెక్టివిటీస్ తీసుకురావడానికి ఇటు గుడివాడ కానీ పామర్రు కానీ మచిలీపట్నం కానీ దీనికి కనెక్టివిటీస్ ఆ రోడ్డు నుంచి తీసుకురావడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి రోడ్డులో ఎందుకంటే ఇదంతా ప్రాసెస్ దగ్గర దగ్గర 35,000 కోట్ల రూపాయలు వాళ్ళు ఎస్టిమేషన్ వేశారు. అలాగే మచిలీపట్నం విజయవాడ దగ్గర దగ్గర 1900 కోట్లు. ఇవి కాకుండా ఇప్పుడు 216 కూడా ఇప్పుడు 4 లైన్ చేయబోతున్నారు. డిపిఆర్ కూడా తయారు కాబోతోంది. వారికి ఎంపీ గారు మేము ఒక సజెషన్ చేశాం. ఎందుకంటే కోస్టల్లో కూడా వస్తే పోర్ట్ వస్తుంది, అలాగే పోర్ట్ ఆధారిత పరిశ్రమలు వస్తాయి, మనకి సాల్ట్ ఫ్యాక్టరీ కానీ ఆ దిగువన ఉన్నటువంటి భూమిలో కొద్దిగా ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి, అలాగే టూరిజం ఇటు మంగినపూడి బీచ్ కానీ అటు కృత్తివెన్ను వరకు కూడా ఉన్నటువంటి బీచెస్ కూడా కనెక్టివిటీ చేయడానికి లోసరి బ్రిడ్జ్ దగ్గర నుంచి.